రుణమాఫీ తెలంగాణ ప్రభుత్వం రైతులకు రుణమాఫీ కొత్త అప్డేట్ డిసెంబర్ లోపు బాకీలు మాఫీ. తెలంగాణ ప్రభుత్వం వ్యవసాయ వర్గాలపై ఆర్థిక భారాన్ని తగ్గించే లక్ష్యంతో కీలక ఎన్నికల వాగ్దానాన్ని నెరవేర్చి రైతులకు రుణమాఫీ పథకాన్ని ప్రారంభించింది. ఈ చర్య రైతుల కష్టాలను తగ్గించడానికి, వ్యవసాయ ఉత్పాదకతను పెంచడానికి మరియు ప్రతిపక్ష పార్టీల విమర్శలను పరిష్కరించడానికి ప్రభుత్వ విస్తృత వ్యూహంలో భాగం. రుణమాఫీ అమలు. రెండు లక్షల వరకు రుణాలకు మూడు దశల్లో పంట రుణమాఫీని ప్రభుత్వం అమలులోకి తెచ్చింది. ఇది చాలామంది రైతులకు చాలా అవసరమైన ఉపశమనాన్ని అందించినప్పటికీ, కొంతమంది అర్హులైన రైతులు తమ రుణమాఫీని ఇంకా అందుకోకపోవడంతో ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. దీనివల్ల రైతు సంఘంలో ఆందోళన నెలకొంది. దీనిని పరిష్కరించడానికి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి పెండింగ్లో ఉన్న పదమూడు వేల కోట్ల రూపాయలు రుణాలను మాఫీ చేస్తామని ప్రభుత్వం రైతులకు హామీ ఇచ్చింది. ఈ ప్రయత్నం రైతులలో విశ్వాసాన్ని నింపడం మరియు వారు ఆర్థిక ఒత్తిడి లేకుండా తమ వ్యవసాయ కార్యకలాపాలను కొనసాగించేలా చూడటం లక్ష్యంగా పెట్టుకుంది. కీలక వాగ్దానాలు మరియు మద్దతు చర్యలు. రుణమాఫీతో పాటు తెలంగాణ ప్రభుత్వం హామీ ఇచ్చింది. మద్దతు ధరలు. రైతులు తమ పంటలకు కనీస మద్దతు ధరలను ఎంఎస్పి అందుకుంటారు. వారు నష్టానికి బలవంతంగా విక్రయించబడకుండా చూసుకుంటారు. గ్యారంటీడ్ ప్రొక్యూర్మెంట్. రైతుల ఉత్పత్తులు అమ్ముడుపోకుండా చూసేందుకు, పండించిన ప్రతి గింజను కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉంది. రైతులపై ప్రభావం. ఈ సమగ్ర విధానం అంచనా వేయబడింది. బాకీ ఉన్న రుణాలను పరిష్కరించడం ద్వారా ఆర్థిక భారాలను తగ్గించుకోండి. ప్రభుత్వం మరియు వ్యవసాయ రంగానికి మధ్య నమ్మకాన్ని పెంపొందించండి. రాష్ట్ర వ్యవసాయ ఉత్పత్తిని పెంచడం ద్వారా సాగులో ఎక్కువ పెట్టుబడి పెట్టేలా రైతులను ప్రోత్సహించండి. రుణమాఫీ కార్యక్రమం గ్రామీణ ఆర్థిక స్థిరత్వం వైపు ఒక ముఖ్యమైన అడుగు. వ్యవసాయ సంక్షేమం మరియు తెలంగాణలోని రైతుల శ్రేయస్సు కోసం ప్రభుత్వ నిబద్ధతను ప్రదర్శిస్తుంది.